శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితాదం మృతద్రవ సంయు పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా దక్షయజ్ఞ మండపములో ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుడికి బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలందరూ సాష్టాంగ ప్రణామము చేశారు మూర్ధ్నా ధృత అంజలి పుటాహ ఉపతస్థు అధోక్షజం నలినాయతాక్షుని భయగ్లాని వహించి బాష్పములు గ్రహ్మ గద్గద కంఠులై మృక్కిరి భక్తియుక్తులై ఆ ప్రత్యక్షమైనటువంటి మండపంలో యందు భయ భయభక్తులతో దేవతలందరూ రెండు చేతులను వారి శిరస్సులపైన జోడించి పెట్టుకొని అధోక్షజుడైనటువంటి శ్రీహరి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని స్తోత్రము చేస్తూ ఉన్నారు శ్రీమన్నారాయణుడిని కల్లారా చూస్తూ ఉన్నారు ఆ పరమాత్మ యొక్క తేజస్సు అంతటా వ్యాపించి ఉండటం వలన ఎవరి నోట మాట రావటం లేదు ఆ పరమాత్మ యొక్క దేవదేవుడైన శ్రీమన్నారాయణుడి యొక్క అపారమైనటువంటి మహిమను బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలు కూడా తెలుసుకోలేరు అయితే కేవలం ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం వలననే బ్రహ్మరుద్రాదులందరూ ఆ పరమాత్మను చూడగలుగుతూ ఉన్నారు ఇక బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలందరూ వారి వారి యథామతి గృణంతి శక్త్యానుసారము పరమాత్మను శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు దక్ష ప్రజాపతి తన యొక్క పూజా ద్రవ్యములన్నింటిని చేతిలో ధరించి శ్రీమన్నారాయణుడిని స్తోత్రము చేస్తూ ఉన్నాడు శ్రీమన్నారాయణుడే యజ్ఞేశ్వరుడు శ్రీమన్నారాయణుడే యజ్ఞ ఫలములను అనుభవించేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడే యజ్ఞములకు కావలసినటువంటి ఫలములను ఇచ్చేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడే యజ్ఞములను కాపాడేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడే యజ్ఞములను ఆచరించేటటువంటి ప్రజాపతులను కూడా కాపాడేటటువంటి వాడు అట్లాంటి శ్రీమన్నారాయణుడిని దక్షుడు శరణాగతి చేసి ఈ రకంగా స్తోత్రము చేస్తూ ఉన్నాడు ఆ దక్షుడు శ్రీమన్నారాయణుడిని చేస్తూ ఉన్నటువంటి స్తోత్రాన్ని రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ